Hi friends, welcome to my channel. Ration అక్రమాలను అరికట్టేందుకు ప్రభుత్వం స్మార్ట్ రేషన్ కార్డులు అయితే తెచ్చింది. చాలా మంది ఇంకా కార్డులు అయితే తీసుకోలేదు, డీలర్ల దగ్గరే ఆ కార్డులు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఈ స్మార్ట్ రేషన్ కార్డులను రద్దు చేస్తున్నట్లు మనకైతే వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి షేర్ కూడా చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ పంపిణీలో అక్రమాలకు చెక్ పెట్టేందుకు స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. రాష్ట్ర వ్యాప్తంగా ఆయా రేషన్ షాపుల పరిధిలో స్మార్ట్ కార్డుల్ని పంపిణీ అయితే చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే చాలా మంది ఈ కార్డులను అయితే తీసుకోలేదు. ఇంకా ఇవి రేషన్ డీలర్ల దగ్గరే ఉన్నాయి. స్మార్ట్ రేషన్ కార్డుల్ని తీసుకు వెళ్ళాలని పదే పదే చెప్పినా చాలా మంది తీసుకెళ్లట్లేదు. అయితే ఈ స్మార్ట్ కార్డుల్ని రేషన్ డీలర్లు తహసీల్దార్ కార్యాలయానికి అయితే పంపిస్తున్నారు. ఒకవేళ ఎవరైనా కార్డు తీసుకోకపోతే తహసీల్దార్ కార్యాలయానికి వెళ్ళి తీసుకోవచ్చని కూడా రేషన్ డీలర్లు చెప్తున్నారండి. ఇక దీనికోసం మరో రూల్ ను కూడా తీసుకొచ్చినారు గవర్నమెంట్ వారు. రేషన్ కార్డు ఉన్న ప్రతి లబ్ధిదారు తప్పనిసరిగా ఈ కేవైసీ చేయించుకోవాలని నిబంధన అయితే అమలు చేస్తున్నారు. ఈ కేవైసీ నిబంధనతో అక్రమాలకు తావు ఉండదు అని కూడా అధికారులు అయితే అంటున్నారండి. ఇక అనర్హుల్ని ఏరివేయచ్చు అనే అని కూడా అంటున్నారు. అయితే రేషన్ కార్డులు ఉన్నవారు ఈ ఈ కేవైసీ ప్రక్రియను చాలా సులభంగా పూర్తి చేయొచ్చు. కానీ చాలా జిల్లాల్లో ఇప్పటికీ చాలా మంది ఈ కేవైసీ ప్రక్రియ అయితే పూర్తి చేయలేదు, వారి వివరాలు నమోదు కూడా చేసుకోలేదు. దీంతో ప్రభుత్వం ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయని వారి రేషన్ కార్డులను అయితే రద్దు చేసే దిశగా చర్యలు అయితే తీసుకుంటుంది. రేషన్ కార్డుల్లో సభ్యుల్లో చాలా మంది ఈ కేవైసీ పెండింగ్ లో అయితే ఉంది. అంటే మన కార్డుల్లో ఒకవేళ నలుగురు ఉంటే మనం ఒకరో ఇద్దరో మనం మనం వెళ్ళి ప్రతి నెల రేషన్ అయితే తీసుకుంటూ ఉంటాం. చాలా మంది పిల్లలు అట్లాంటి వాళ్ళు తీసుకోకుండా ఉంటారు. కానీ నలుగురు ఈ కేవైసీ అయితే కంపల్సరీ చేయించుకోవాల్సి ఉంటుంది. పదే పదే చెప్పినా కూడా ఆ ప్రక్రియను పూర్తి అయితే చేయట్లేదు చాలా మంది. ఈ కేవైసీ కోసం డీలర్ల దగ్గరికి వెళ్ళి జస్ట్ ఈ పోస్ట్ లో కార్డుదారులు ఒక వేలి ముద్ర వేస్తే సరిపోతుంది. ఆ వెంటనే రేషన్ కార్డుకు సంబంధించిన ఈ కేవైసీ ప్రక్రియ పూర్తవుతుంది. కానీ రేషన్ డీలర్లు మాత్రం రేషన్ డీలర్లు మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా ఈ కేవైసీ అయితే చేయించుకోవచ్చు. అయినా సరే చాలా మంది ఈ కేవైసీ చేయించుకోవడం లేదు. అందుకే రేషన్ కార్డులకు సంబంధించి ఈ కేవైసీ చేయించుకోని వారి అనర్హులుగా, అలాగే వలస వెళ్లారా లేకపోతే మరణించారా వంటి కారణాలపై ఆరా అయితే తీస్తుంది గవర్నమెంట్ వాళ్ళు. ఇక ఈ కేవైసీ చేయించుకొని వారి వివరాలు సేకరిస్తుంది. ఈ సర్వే తర్వాత అనర్హులను గుర్తించి కార్డులు రద్దు చేసే అవకాశం కూడా ఉందనేసి చెప్తున్నారు. అందుకే రేషన్ కార్డులోని సభ్యులు ఈ కేవైసీ చేయించుకోకపోతే వెంటనే ఈ ప్రక్రియను పూర్తి చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక ఈ స్మార్ట్ రేషన్ కార్డుతో ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని కూడా ప్రభుత్వం చెబుతుంది. కాబట్టి త్వరగా ఈ స్మార్ట్ రేషన్ కార్డులను కూడా మీరు దగ్గరలోని రేషన్ షాపుల్లో కానీ లేకపోతే మనకి ఎక్కడైతే మళ్ళా దాన్ని పంపించేసింటారో అక్కడికి వెళ్ళి అయినా తీసుకోవాల్సిందిగా కోరుతున్నారండి అధికారులు. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.